అబ్బా,
శ్రీరామచంద్ర, ఏం మనిషండి?
ఆ శ్రీరామచంద్రుడి గారిని ఎందుకే తలుస్తావు? ఉల్లి ఎల్లి టిఫిని తిను. ఇదిగో ఇక నుంచి నీకు ఈ పెద్దిరాజు గోరే దేవుడు.
ఏంటి నువ్వు నాకు దేవుడేంటి?
కట్టుకున్నవాడే కదంటే దేవుడు.
ఆర్ని నన్నెప్పుడు కట్టుకున్నా?
ఆ ఎప్పుడేంటి మరి తెల్లారేదాకా నేను ఇక్కడ ఏం చేస్తున్నా అనుకున్నావు?
ఏం చేస్తున్నావేంటి?
అవ్వా బాగుందిరా, చాలా బాగుంది. తెల్లారు లేవడంతోనే ఏదో కిట్టారామా అనుకోకుండా ఈ కుప్పిగంతులేటి, బంజారా బంజారా ఏటి?
బంజారా అంటే ఏమనుకున్నావే? దేవుడి పేరు. ఆ పం అంటే బంగారు లేడిని చంపిన, జారా అంటే జానకీరామ. బంగారు లేడిని చంపిన జానకీరామ బంజారా.
అట్టగా అపసారం అపసారం.
ఆ
బంజారా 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 బంజారా.
సరేగానే కూరగాయలన్నీ గంపలో సర్దు.
నేను సర్దా గాని సత్తు ఇలా సర్ది కూడా పెట్టాను, సప్పులు వచ్చి తిను.
అట్టగే అట్టగే.
కాంతందు కూడా సిగ్గు లేకపోతే సరి, బుద్ధి లేకుండా ఎక్కడ పడితే అక్కడికి కళ్ళు మూసుకుని రావడమేనా? నీ సిగ్గు శివుడా.
అయ్యి బాబు అయ్యి బాబు, నువ్వెంత మాటకారివైపోయావో ఇప్పుడు తెలుస్తా ఉన్నదే.
ఏటది పొద్దు నుంచి సోత్రాని ఎదవేసాలు నువ్వును? ఒళ్ళాన తిమ్మురుగా ఉన్నదా?
సిమ్మిటి గొట్టంలా నీ సోకు సిమ్మేస్తా ఉంటే నా గుండె ఊరుకుంటుందేటి? కుమ్మేస్తా ఉన్నదే, నా జిమ్మ చివ్వును లాగేస్తా ఉన్నది.
లాగేత్తది లాగేత్తది. ఇదిగో పిచ్చి పిచ్చిగా మాట్లాడక ముందు ఆపలికెళ్ళు, నేను సేరు కట్టుకోవాలా.
కళ్ళు గట్టిగా మూసుకుని ధైర్యంగా గట్టుకోయే, నే కనపడినా.
ఏంటి
సరే, నే వెళ్ళిన తర్వాతే కట్టుకుందు గానిలే. మూకం చూస్తే ముచ్చికి లేని గుమ్మడికాయలా ఉన్నది.
ఏటిది?
కుంకం పరినే. ఇదిగో అద్దం, బొట్టెట్టుకో బొట్టెట్టుకో.
అమ్మ నీ జిమ్మడా, ఇదా నీ ఎత్తు? చెత్త కత్ర పెత్త పరుగులు పట్టేవాడా.
మరేమనుకున్నావే, గొడ్డ మాసినాడు బొడ్డు గోయించుకుందానా?
సర్లేవయ్యా నువ్వెళ్ళు, నేను బేగి తెలుసుకుని పనిలోకి వెళ్ళాలా.
వెళ్తావే వెళ్తావు. ఊళ్ళో వాళ్ళంతా ఏమనుకుంటున్నారో తెలుసా? సొంత మేనమామ కూతురు రేపో మాపో పెళ్లి చేసుకోబోతున్నావు, దాని చేత పని చేయించామంటారా నన్ను కడిగేస్తున్నారు. నా లెవెల్ పడిపోతుంది.
మరి నా లెవెల్ నేను చూసుకోవద్దు ఏంటి? కట్టబడి నా బతుకు నేను బతుకుతున్నాను కాబట్టి నలుగురిలో మొగ్గరంగా ఉన్నాను.
వంకాయలు, బీరకాయలు, ఆనపకాయలు, అరటికాయలు, అల్లము. ఏమమ్మా ఆనపకాయ కావాలన్నాగా మొన్న, నీకోసం ఎట్టుకొచ్చాను.
మరే ఆహా,
ఇందా.
ఎంత? అర్ధ రూపాయగా? లేతకాయనా?
పింది.
ఓం మాయ నమః, పద్మప్రియాయ నమః, ఓం పద్మస్తాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం పద్మసుందర్యాయ నమః, ఓం పద్మముఖ్యాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్ ఓం పద్మమాలాధరాయ నమః, ఓం రమాయ నమః. ఆహా, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం లోకైక దీపాంకురాం లోకైక షో లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం లోకైక దీపాంకురాం లోకైక దీపాంకురాం
తప్పు బాబు. అమ్మగారు బడికి
గుమత్తా గారు అబ్బాయి గారిని ఎత్తుకెళ్ళమంటున్నారండి.
శ్రీమంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద
ఎత్తుకెళ్ళిపోతే ఎలా? నెత్తి మీద కొట్టకండి బాబు, బొప్పి కడుతుంది, జుట్టు అయిపో దించేస్తాను. అయితే ఆ అమ్మతో చెప్పదని చెప్పాను కదా. ఎక్కండి, ఎక్కి ఎక్కి తొక్కండి. నారాయణ నారాయణ కరుణించి మమ్మేలో కమలాలోచనుడా, యాదవుడు గోవులను మాధవుడు గాయంగా, మాధవుడు వచ్చావా మాధవుడు వచ్చావా తారామేతేనా.
అబద్ధం. అందరికీ ఎక్కాలు వచ్చినట్టేనారా? ఇక లెక్కలు ఆపుచేసి చరిత్ర చదువుకుందాం. అశోకుడు ప్రజల సౌకర్యం కోసం ఎన్నో మంచి పనులు చేశాడు. ఏమిటవి? అశోకుడు చేసిన మంచి పనులు ఏమిటి?
చిన్నబాబు గారు మీరు చెప్పండి, మంచి పనులు ఏంటి?
పొద్దుట్లేవగానే పాలు తాగాలి.
మీరు చేసే పనులు కాదు బాబు, అశోకుడు చచ్చిపోయాడే మహారాజు, ఆయన చేసే పనులు చూసి చెప్పండి.
నిద్ర వస్తుంది.
మాస్టారు, చిన్నబాబు గారు నిద్ర వస్తుంది, కాసేపు పాఠం ఆపు చేయండి.
ఏమిటయ్యా ఒక్కడి కోసం ఇంతమంది పిల్లల్ని?
ప్రెసిడెంట్ గారు అబ్బాయి అండి.
అయితే మాత్రం దూరంగా తీసుకెళ్ళి కడకుండా ఇక్కడే ఉంటారు అసలు సంత. రే మరే మహిళలు కూర్చోండి కూర్చోండి.
ఏంటే ఎదవ సంత? మా జానకమ్మ గారు పూజ చేసుకునే ఆ లక్ష్మీదేవి పెట్టుకుని ఎదవ సంత అంటామంటే?
అబద్ధం.
ఇదిగో ఈ అబద్ధాలు గారి దగ్గర అబద్ధం చెప్పకండి. ఎదవ సంత అన్నారు లేదా? ఏమంటే గోకర్ణ గారు?
అన్నాడు అన్నాడు.
మరి
ఒరే నాయనా, ఏదో పొరపాటు నోరు జారన్నాను రా, ఈసారి నన్ను విడిచిపెట్టు.
ఇడిచిపెట్టండి. మా ప్రెసిడెంట్ గారు ఆవల్లో మొక్కంటే ప్రెసిడెంట్ గారు అన్నట్టే. ఏమంటే గోకర్ణ గారు?
అన్నట్టే అన్నట్టే.
ఇదిగో ఈ నోటంలో మొక్కొచ్చిందంటే కడుపులో ఏదో పెట్టుకున్నాడు అనమాట. ప్రెసిడెంట్ గారు ఆయనకి.
ఆ అవతల ముహూర్తం మించిపోతుంటే మీరు దిక్కులు చుక్కలు చూస్తుంటున్నారేటి? రండి రండి.
కాస్త ఆగండి బావగారు, ప్రెసిడెంట్ గారు ఇంకా రాలేదు.
అంటే ఆయన రాకపోతే పెళ్ళే జరగదన్నమాట.
అంతే అంతే అంతే. మా ఊరు అన్ని తెగముగలే, అంత చంద్రముద్రలే. అదిగో ప్రెసిడెంట్ గారు దయచేస్తున్నారు.
ప్రెసిడెంట్ గారు వచ్చేసినట్టే. ఇదిగో కర్ర, పదండి, దయచేయండి. మంగళసూత్రం అక్కడ కట్టించండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
ఏమిటండి ఈ దారుణం? ఇంత విడ్డూరం ఎక్కడా చూడలేదు.
చూడరు చూడబోరు కూడానండి. అదే మా ప్రెసిడెంట్ గారి లెవెలు. అసలు మాలాంటి వాళ్ళ ఇళ్లలో ఏ శుభకార్యాలు జరిగినా ఆయన గోరు రారండి, ఆ కర్రే పంపిస్తారు. అసలు మా ఊరి మాత్రం లెవెల్లో ఉందంటే ఆ కర్రేనండి కారణం.
కర్ర అన్న అది ఒట్టి జీలకర్ర కాదు, పొన్ను కర్ర. అది మా ప్రెసిడెంట్ చేతి కర్ర. అది వచ్చిపోయిన చాలు ఆయన వచ్చినట్టు లెక్క. కక్కలేని మింగలేని బతుకయా మాది. విశ్వదాభిరామ తిక్యం హీక్యం హీక్యం.